నమస్తే, BTV7 న్యూస్ కు స్వాగతం. నేను మీ సోని. వార్త వివరాల్లోకి వెళ్తే, ఆంధ్రప్రదేశ్ ఎన్నికల్లో కూటమి అఖండ విజయం కట్టబెట్టినందుకు మనస్ఫూర్తిగా శిరస్సు వంచి నమస్కరిస్తున్నానని తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు అన్నారు.
మళ్ళీ ఢిల్లీకి వెళ్తున్నా ఈరోజు. వెళ్లే మునుపు మీ అందరితో మరీ మాట్లాడకుండా పోతే ప్రజలతో మాట్లాడలేం కదా. మీతో మాట్లాడితే ప్రజలతో మాట్లాడినట్టు. ఎలక్షన్ అవుతాను, నేను అంత బిజీగా ఉన్నాను కాబట్టి ఒక 2 నిమిషాలు మీకు చెప్పి తద్వారా ప్రజలకు చెప్పేద్దామన్న ఉద్దేశంతో ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టాను. ముందు మీడియాకి, అదే మరి రాష్ట్ర ప్రజలందరికీ ధన్యవాదాలు. శిరస్సు వంచి నమస్కారాలు తెలియజేస్తున్నా. ఎందుకంటే నా సుదీర్ఘమైన రాజకీయ యాత్రలో ఈ 5 సంవత్సరాలు చూసిన ప్రభుత్వాన్ని నేను ఎప్పుడూ చూడలేదు. ఒక రంగం అని కాదు, ఒక వ్యవస్థని కాదు, ప్రజాస్వామ్య వ్యవస్థలన్నీ ఏ విధంగా ఇబ్బంది పడ్డాయో, ఏ విధంగా నిర్వీర్యం చేశారో మనం అన్ని చూశాం. అయితే మా ధ్యేయం ఒకటే, ప్రజలు గెలవాలి, రాష్ట్రం నిలబడాలి. దీనికోసం ఎన్ని త్యాగాలైనా సరే చేసి మళ్ళీ భావి తరాల భవిష్యత్తు కోసం ముందుకు పోవాలని చెప్పి వెళ్ళాం. నేను చాలా ఎన్నికలు చూశాం. 10వ ఎన్నిక నిన్న. అంటే ఇన్ని ఎన్నికలు చూసినా, అంటే ఎన్నికలు చూడడమే కాకుండా ఈ ఎన్నికలన్నీ at the helm of affairs ఉండి ఎప్పటికప్పుడు సమీక్షలు కానీ ఇవన్నీ నిర్వహించడం కూడా చేశాం. రాజకీయాల్లో ఒడిదుడుకులు సాధారణంగా ఉంటాయి, ఎవరు శాశ్వతం కాదు. దేశం శాశ్వతం, ప్రజాస్వామ్యం శాశ్వతం, రాజకీయ పార్టీలు శాశ్వతం, అధికారం అశాశ్వతం. రాజకీయ పార్టీలు కూడా సక్రమంగా ఉంటే మళ్ళీ ప్రజలు ఆదరిస్తారు, లేకపోతే రాజకీయ పార్టీలు కూడా చాలా పార్టీలు కనుమరుగైపోయినాయి, వ్యక్తులు కనుమరుగైతాయి. కానీ ఇంత హిస్టారికల్ ఎలక్షన్ నేను ఎప్పుడు చూడలే.
నా జీవితంలో చాలా ఎలక్షన్స్ ఫేస్ చేసాం, కానీ వేవ్ కనపడేది, వ్యతిరేకత కనపడేది. కానీ ఈ ఎలక్షన్లో ఎక్కడో అమెరికాలో ఉండే వ్యక్తి ఒక 5 లక్షలు 10 లక్షలు ఖర్చు పెట్టుకొని నేను రావాలి, ఓటేయాలి, రాష్ట్రం నిలబడాలి, ప్రజలు గెలవాలి అనే ఆవేదనతో వచ్చారు. ఎక్కడో పక్క రాష్ట్రాల్లో ఎక్కడో కడుపు నిండడం కోసం కూలి పనులకైనటువంటి వ్యక్తులు, పాచి పనులు చేసుకునే వ్యక్తులు సొంత డబ్బులు పెట్టుకొని నేరుగా ఇక్కడ రైల్వే స్టేషన్లో చూస్తే, బస్ స్టాండ్లో చూస్తే భోజనం కూడా ప్యాక్ చేసుకొని తీసుకొచ్చి ఇక్కడ భోంచేసి ఓటేసే పరిస్థితికి వచ్చారు. ఈ కమిట్మెంట్ని ఏ విధంగా వర్ణించాలో నాకైతే అర్థం కాదు, ఏ విధంగా వాళ్ళని అభినందించాలో కూడా అర్థం కాని పరిస్థితి. అనేక ఎన్నికల్లో అనేక అనుభూతులు చూశాం, కానీ మేము అన్ని ఎన్నికల కంటే ఇది ఒక తెలుగుదేశం పార్టీ చరిత్రలో, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజల చరిత్రలో సువర్ణాక్షరాలతో లిఖించదగ్గ ఎన్నిక ఇది, ఒక హిస్టారికల్ ఎన్నిక. ఆగస్టు క్రైసిస్ తర్వాత ఎన్టీ రామారావు గారు పార్టీ పెట్టిన తర్వాత 83లో మేము గెలిచాం. అప్పుడు 200 సీట్లు వచ్చాయి. కొత్తగా పార్టీ పెడతానే ఎన్నికలకు వెళ్ళి 9 నెలలు అధికారంలోకి వస్తే 200 సీట్లు వచ్చాయి. 94లో మీరు ఒక్కసారి చూస్తే ప్రజా వ్యతిరేకం వల్ల, ముగ్గురు ముఖ్యమంత్రులు మారడం వల్ల ఆ రోజు మీరు ఎన్నికలు చూస్తే దగ్గర దగ్గర అపోజిషన్ పార్టీకి రిక్వైర్డ్ నెంబర్ అంటే అపోజిషన్ లీడర్గా వచ్చే స్టేటస్ రాకుండా వచ్చాయి. అవన్నిటిని మరిపించే విధంగా ఈసారి ఊహించని విధంగా వచ్చింది. అంటే దానికి కారణాలు నేను ఎక్కువ చెప్పక్కర్లేదు, అనుభవించిన ప్రజలకే అర్థమవుతుంది.
గెలుపు ఓటములు సహజమే అన్న జగన్.
ఓడిపోయినా కూడా నా ప్రతి కష్టంలో కూడా తోడుగా అండగా నిలబడిన నా ప్రతి నాయకుడికి, ప్రతి కార్యకర్తకు, ప్రతి వాలంటీర్కు, ప్రతి ఇంట్లో నుంచి వచ్చిన ప్రతి స్టార్ క్యాంపెయినర్గా నాకు తోడుగా నిలబడిన నా అక్క చెల్లెమ్మలకు, అన్నదమ్ములకు, మీ అందరికీ మనస్ఫూర్తిగా మీ అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను.
ఏం జరిగిందో తెలియదు కానీ ఏమి చేసినా ఎంత చేసినా ఇంకా 40% ఓటు బ్యాంకు మాత్రం తగ్గించలేకపోయారు. ఖచ్చితంగా మళ్ళీ ఇక్కడి నుంచి లేస్తాం, మళ్ళీ ఇక్కడి నుంచి గుండె ధైర్యంతో నిలబడి మళ్ళీ లేస్తాం. ప్రతిపక్షంలో ఉండడం కొత్త కాదు, పోరాటాలు చేయడం అంతకన్నా కొత్త కాదు. నా రాజకీయ జీవితం అంతా కూడా ప్రతిపక్షంలోనే గడిపా, ఈ 5 సంవత్సరాలు తప్ప. పోరాటాలే చేశా. రాజకీయ జీవితంలో ఎవడు చూడని కష్టాలు కూడా అనుభవించా. ఇప్పుడు అంతకన్నా కష్టాలు ఏదైనా పెట్టినా కూడా సిద్ధంగా ఉన్నాం, సిద్ధంగా ఎదుర్కొంటాం. ఆల్ the very best గవర్నమెంట్లోకి వచ్చిన వాళ్ళకు. Thank you.
Kakinada జిల్లాలో జనం కోసం కష్టపడ్డ జగనన్నని గౌరవించకపోవడం బాధాకరమన్న ముద్రగడ పద్మనాభం.
వచ్చిన వారు మర్యాద చేయటం నాకు అలవాటు, మా కుటుంబంలో ఉంది. అయ్యా, మాది విరక్తి వచ్చేస్తుంది పోనీ, విరక్తి ఉప్మా వచ్చేసిందని నేను బాధపడలేదు. మీరు ప్రేమించే నాయకుల చేత పొలాలు పెట్టించండి అయ్యా, రోజు పొలాలు పెట్టించండి. అవకాశం ఉంటే జలసాపాన్ని కూడా ఇప్పించండి అయ్యా. వారు ప్రేమించే వారికి నేను విజ్ఞప్తి చేసుకుంటా ఉన్నాను. రాజకీయ నడక జగన్మోహన్ రెడ్డి గారితోటే ఉంటుంది, వారి వెనకాలే నేను నడుస్తాను అని చెప్పి మరొకసారి జగన్మోహన్ రెడ్డి గారు చేపట్టిన పథకాలని గౌరవించాలన్న ప్రజలకి బాధతో చెప్పేది, మీరు మీకోసం కష్టపడ్డ జగన్మోహన్ రెడ్డి గారిని గౌరవించకపోవడం అనేది చాలా బాధాకరమని ప్రజలందరికీ తెలియజేసుకుంటున్నాను.
భీమిలి నియోజకవర్గ ఎమ్మెల్యే గంటా శ్రీనివాసరావు సింహాచలం వరహాలక్ష్మి నరసింహస్వామి దర్శించుకున్నారు.
ప్రత్యేకించి భీమిలికి సంబంధించిన అంశాలు ఏ అయితే పంచగ్రామాలు కావచ్చు, బీఆర్టీఎస్ కావచ్చు, ఇతర సమస్యలు ఉన్నాయో అవన్నీ కూడా దాని మీద ప్రయారిటీ పెట్టుకొని వాటిలన్నీ కూడా పరిష్కారం చేస్తానని కూడా ఒక యాక్షన్ ప్లాన్ తయారు చేస్తామని చెప్పి ముందుకు మనం చేస్తాం. Thank you.
Anakapalli కూటమి ఎంపీ సీఎం రమేష్ సింహాచల వరహ లక్ష్మీనరసింహస్వామిని దర్శించుకున్నారు.
వెళ్ళే ముందు ఇక్కడికి వచ్చి మొదటిగా ఆ స్వామివారి దర్శనం చేసుకొని ఆయన ఆశీర్వాదం తీసుకొని ఎలక్షన్లో పోవడము, ఎలక్షన్లో వచ్చిన రిజల్ట్స్ ఫలితాలు మీరందరూ చూశారు. ఆ స్వామివారు రాష్ట్రానికి దేశానికి మంచి చేసే నాయకులను ఎన్నుకునే విధంగా ఆశీర్వదించారు. అలాగే ఇప్పుడు ఢిల్లీకి వెళ్ళే ముందు కూడా స్వామివారికి దర్శించుకొని ఆయన ఆశీర్వాదం తీసుకొని మంచి అనకాపల్లికి జరగాలి, మంచి అభివృద్ధి జరగాలి, అక్కడ ఉద్యోగ అవకాశాలు వచ్చేదానికి పరిశ్రమలు రావాలి, ఈ రాష్ట్రం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అతలాకుతలమైన రాష్ట్రాన్ని బాగుండాలంటే ఆ అప్పన్న స్వామి ఆశీర్వాదం కావాలని చెప్పేసి కోరుకోవడం జరిగింది.
విజయవాడలో వైఎస్ఆర్ హెల్త్ యూనివర్సిటీ పేరున ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీగా మార్చిన టీడీపీ కార్యకర్తలు. ఉత్తర నియోజకవర్గంలో గెలుపు ఓటములు సహజమే అన్న కేకే రాజు.
పరంగా తెలుగుదేశం పార్టీకి సంబంధించిన అభిమానులు, నాయకులు కానీ, జనసేన పార్టీకి సంబంధించి కానీ వాళ్ళు ఎక్కడా కూడా వాళ్ళు ఓటు అనేది ట్రాన్స్ఫర్ అవటానికి మూడు పార్టీలకు సంబంధించింది కూడా కన్సాలిడేట్ అయిందని నేనైతే భావిస్తున్నాను. ఎందుకనంటే మా నియోజకవర్గాన్ని ఫలితాన్ని చూసుకుంటే 2019 ఎన్నికల్లో మూడు పార్టీలకి కలిసి సుమారు 1,04,000, 1,05,000 ఓట్లు పడినాయి విడివిడిగా చూసుకుంటే. ఇదే ఈరోజు 2024 ఎన్నికల్లో కూడా మూడు పార్టీలు కలిసి పోటీ చేసినప్పుడు కూడా 1,05,000, 1,05,000, 1,05,200 ఓట్లు వచ్చినాయి.
అంటే మూడు పార్టీలు కలవటం వల్ల ప్రతి చోట కూడా మరి రాష్ట్ర వ్యాప్తంగా కూడా నేను అనుకుంటాను చాలా చోట్ల చాలామంది మిత్రులతో మాట్లాడాను, నాతో పాటు కష్టపడి డిఫీట్ అయిన కొంతమంది మాట్లాడినప్పుడు కూడా అక్కడ కూడా చూస్తే సరళి చూస్తే ఏదైతే 2019 ఎన్నికల్లో ఆ మూడు పార్టీలకి పట్టిన ఓట్లు ఉన్నాయి విడివిడిగా, అది యాజ్ it ఈస్గా ప్రతి చోట కూడా చాలా చోట్ల నేను నిన్న 20 కాన్స్టిట్యున్సీలకు సంబంధించి విశ్లేషణ చేస్తే రాత్రి 20 నియోజకవర్గాలను కూడా సేమ్ 2019 ఎన్నికల్లో మూడు పార్టీలకి విడివిడిగా ఏ విధంగా అయితే ఓట్లు పడినాయి అవన్నీ కరెక్ట్గా కన్సాలిడేట్ అయినాయి ఒక 0.5% 1%తో. సో ఆ విధంగా కూడా కూటమికి 100% అయితే మేలు జరిగిందని నేను అనుకుంటా ఉన్నాను. ఎందుకంటే ఎక్కడ కూడా పార్టీలకు అతీతంగా.
మచిలీపట్నంలో మాజీ మంత్రి పేర్ల నాని ఇంటిపై రాళ్ల దాడి చేసిన దుండగులు. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. రేపు మళ్ళీ ఇదే సమయానికి మరిన్ని వార్తలతో కలుసుకుందాం.